నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు. బీరకాయ మటన్ అయితే వండుతున్నా. సండే స్పెషల్ బీరకాయ మటన్. హ్యాపీ సండే అందరికీ. బీరకాయ మటన్ విత్ మెంతం కూర వేసి వండుతున్నా. బీరకాయలు ఎట్లా మెంతం కూర వేస్తాం, ఇక మటన్లో కూడా మెంతం కూర వేసి వండుదామని మస్తు టేస్ట్ అయితే అవుతుంది. ఈ మటన్ అయితే బగారిస్తున్నా. ముందు నూనె పోసి అలా ఉల్లిగడ్డ వేసిన, ఉల్లిగడ్డ వేసి కొంచెం ఉప్పు వేసేస్తా. వేసిన తర్వాత మంచిగా ఉల్లిగడ్డ ఇట్లా బ్రౌన్ కలర్ అయినాక బీరకాయ అది ఏమంటారు మటన్ మంచిగా కడిగి పెట్టేసుకున్నా. స్పెషల్గా ఇంకా 3 నల్లి బొక్కలు అయితే అలాగే వేయించిన. అన్నం ఉడుకుతుంది పక్కన. 3 నల్లి బొక్కలు మా ఇంట్లో ఉంది కదా నల్లి బొక్కల ఫ్యాన్, నేను మా టోకి ఇద్దరం ఉన్నాము. కొంచెం మటన్ ఏమంటారు ఉల్లిగడ్డ ఎర్రగా అయిన తర్వాత మటన్ వేసేసిన. మటన్ వేసి పచ్చివాసన అలా ఏదైతే వాటర్ ఉంటుందో వాటర్ పోయిన దాకా మంచిగా ఉడకబెట్టేస్తా. ఉడికిన తర్వాతనే అల్లం ఎల్లిగడ్డ వేసేసిన. అల్లం ఎల్లిగడ్డ కూడా పచ్చివాసన పోయేదాకా అల్లం ఎల్లిగడ్డ మంచిగా ఉడకబెట్టాలి నూనెలోనే. ఏమంటారు నూనెలోనే ఆ మటన్లో వాటర్ పోయేదాకా, ఆ పచ్చివాసన పోయేదాకా అల్లం ఎల్లిగడ్డ కూడా ఉడకబెట్టేసేసిన తర్వాత అప్పుడు పసుపు కారం వేసాను. నేను బేసిక్ మసాలాలు ఎక్కువ యూజ్ చేస్తాను. ఇక అప్పుడప్పుడు మసాలా తినాలనిపిస్తే ఖాళీ నువ్వులు పల్లీలు వేస్తా. ఇక గరం మసాలా అంటారా చాలా తక్కువ అయితే వేస్తాను నేను గరం మసాలా. కొంచెం పసుపు కారం వేసేసి కొంచెం వాటర్ వేసేసి మటన్ ఉడకాలి. మటన్ తొందరగానే ఉడుకుతుంది, ఎందుకంటే లేత మటన్ తీసుకొస్తా. ఇక ఆయన షాప్ అయినా గుర్తుపడతాడు, చూడగానే మంచి మటన్ ఇస్తాడు అనమాట. చికెన్ లేనిది. బీరకాయలు కూడా కట్ చేసి తీసుకున్న. హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్న. పావు కిలో మటన్కి హాఫ్ కేజీ బీరకాయలు, మెంతం కూర కూడా కట్ చేసి పెట్టిన. చిన్నది ఒకటి పెద్దది ఒకటి సన్నగా కట్ చేసి అయితే పెట్టేసుకున్న. బీరకాయలు మంచిగా ఉసికి అంతా ఉంటుంది ఎండ్ల మెంతంకి, అందుకే మంచిగా 2-3 సార్లు అయితే కడుక్కోవాలి. కడుక్కొని ఏదైతే బీరకాయ ఉందో అది కట్ చేసి పెట్టుకున్న బీరకాయ మెంతం కూర రెండు వేసేసేయాలి. వేసి కొంచెం బీరకాయలు ఆల్రెడీ వాటర్ ఉంటుంది, కాకపోతే మళ్ళీ పై కొంచెం కొంచెం వాటర్ వేయాలి, ఎందుకంటే కుక్కర్లో పెడుతున్నాం మాడిపోకుండా. ఇక మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరే. ఉప్పు ఎక్కువ కారం ఎక్కువ వేసిన నేను. కారం ఎందుకంటే నాన్ వెజ్లో అయితే కారం లేకుంటే సప్పసప్పగా ఉంటుంది అబ్బా, అందుకే కారం ఎక్కువ వేసిన అనమాట. మెంతం కూర అయితే 2 కట్టలు అయితే తీసుకున్న, చిన్నది ఒకటి పెద్దది ఒకటి. ఎందుకో 2 వేయాలనిపించింది. ఆల్రెడీ ఫస్ట్ అంటే యాక్చువల్లీ దీనికి చిన్న మెంతం వేస్తారు, కానీ నేను పెద్దది వేసిన, పెద్దది ఒకటి చిన్నది ఒకటి వేసిన అనమాట. కొంచెం వాటర్ వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక 2-3 విజిల్లకే మటన్ ఉడికిపోతుంది. చికెన్ అయితే బగారిస్తున్నా పక్కన. చికెన్ మా పిల్లలు తింటారు కదా అనేసి. అదే చికెన్లో చిన్న ఏమంటారు గ్రేవీ థిక్నెస్ కోసము ఒక చిన్న ప్రయోగం చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మసాలాలు వేస్తలేను కదా, అది ఉత్త ఉత్తగా ఏమంటారు, మన ఖాళీ టమాటా వేసి వండినాం అనుకో ఉచ్చుచ్చు అవుతుంది. నా లాంగ్వేజ్లో చెప్తున్నా, మా తెలంగాణ భాషలో ఉచ్చుచ్చు అవుతుంది. ఉల్లిగడ్డ ఎర్రగైనాక ఉప్పు వేసేసి చికెన్ కూడా వేసేసి మంచిగా పచ్చివాసన పోయిందాక ఉడకబెట్టేస్తా చికెన్ కూడా, తెలుసు కదా ప్రాసెస్. అయితే ఇక అది ఉచ్చుచ్చు కాకుండా ఏం చేస్తా అంటే కొంచెం చెప్తా, అది కూడా చూస్తారు కదా ముందు ముందు. అల్లం ఎల్లిగడ్డ కూడా వేసిన, అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయిన తర్వాత ఒక బేసిక్ మసాలాలన్నీ కారం పసుపు వేసి, ఆ కారం పసుపు నేను టమాటాలు ఎక్కువ వేస్తా అబ్బా, ఎందుకంటే ఏ కూరలైనా టమాటాలు ఎక్కువ వేస్తేనే ఆ టేస్ట్ అనేది వస్తుందని నా అభిప్రాయము, నా ఉద్దేశం. అది నాకు మంచిగా అనిపిస్తుంది. చాలామంది అంటారు అబ్బా టమాటాలు వేయొద్దు, ఇప్పుడు నాకు టమాటాలు వేస్తే అస్సలు నచ్చదు, ఒకటి వేయాలి రెండు వేయాలి అని అంటారు. నేను అస్సలు ఒప్పుకోను, నాకు అసలు అట్లా ఇష్టం ఉండదు. మటన్ అయితే ఉడికిపోయింది, బీరకాయ కూడా మంచిగా ఉడికింది, మెంతం కూర స్మెల్ ఏమి వస్తలేదు, మంచిగా ఉడికిపోయింది. చికెన్ కూడా ఉడికిపోయింది, అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయింది. ఇప్పుడు కారం పసుపు అయితే వేసేస్తున్నా. కారం పసుపు వేసి మంచిగా ఒక నాలుగైదు టమాటాలు తీసుకున్నా. హాఫ్ కేజీ చికెన్ ఒక నాలుగైదు టమాటాలు అయితే వేస్తాను నేను. నాకు మంచిగా అనిపిస్తుంది టమాటాలు వేస్తే. ఒక పావు కిలో ఏమన్నా కూరగాయలు కూడా, వంకాయ ఆలుగడ్డ ఏమన్నా కూరగాయలు కూడా అలా పావు కిలో అయితే కంపల్సరీ వేస్తాను నేను. పావు కిలో అంటే ఒక అర్ధ పావు అన్నా వేస్తాను నేను. నాకు టమాటాలు వేస్తేనే మంచిగా టేస్ట్ అనిపిస్తుంది కూరగాయలు. చాలామంది టమాటా 1 2 వేస్తారు, నాకు అస్సలు నచ్చదు అట్లా. ఎందుకంటే వాళ్ళకి టమాటాలు నచ్చవేమో, కానీ నాకు నచ్చుతాయి ఆ టమాటాలో ఉన్న పులుపు దనం అనమాట. నేను ఇత్తులతో కట్ చేయను, సీడ్స్ ఉంటాయి కదా మీద మీదనే కట్ చేస్తాను అనమాట. బీరకాయ అయితే ఉడికిపోయింది. కొంచెం ధనియా పౌడరు, కొంచెం ఏమంటారు గరం మసాలా వేసి అయితే కొత్తిమీర వేసి పక్కన పెట్టిన. నేను గ్రేవీ చిక్కగా కానీ అని చెప్పిన కదా, చికెన్లకి కొంచెం పెరుగు తీసుకున్న. కొంచెం పెరుగు ఒక్క చెంచా బేసన్ పిండి తీసుకొని అది మంచిగా గిల్లగొట్టుకున్నా. గిల్లగొట్టుకొని అందులో కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా అయితే వేసి మనకు వాటర్ క్వాంటిటీ ఎంత కావాలో నీళ్ళు అంత వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకొని ఎందుకంటే గ్రేవీ థిక్నెస్ కావాలి. నేను ఎప్పుడు గ్రేవీ ఉత్తగా వండినా అది తినబుద్ధి కాదు, పిల్లలు కూడా తినరు. మళ్ళీ ఈవినింగ్కి ఫ్రై చేయాల్సి వస్తుంది. అందుకే ఇట్లా ట్రై చేద్దామనేసి పెరుగులో కొంచెం బేసన్ వేసేసి అందులో కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ వేసి ఇట్లా గ్రేవీ లాగా, గ్రేవీ చిక్కగా ఉండాలనేసి ఈ టెక్నిక్ అయితే చేసిన అన్నమాట. లేదంటే టమాటా వేసి వండినామనుకో ఆ కూర ఉచ్చుచ్చు ఉంటుంది. చికెన్ తింటే మసాలా చికెన్ అన్న తినాలి, లేకుంటే ఫ్రై చికెన్ అన్న తినాలి. ఈ టమాటా వేసి, ఉత్త టమాటా వేసి నీళ్ళు పోసి వండితే అస్సలు అది నాకు నచ్చదు, దిగుడు పోదు, తినబుద్ధి కాదు. ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చింది, మంచి స్మెల్ అయితే మస్తు అదిరింది. ఈ ట్రిక్ మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. సండే స్పెషల్ చికెన్ ఇది, బీరకాయ మటన్. బీరకాయ మటన్ అయితే నిజంగా అదిరిపోయింది. తెల్లన్నం ప్లేట్లు అయితే పెట్టేసుకున్నా. ఇక సండే కదా, నేను టిఫిన్ చేయను, ఇక అన్నం వంట అయ్యే వరకే వెయిట్ చేస్తా. కూర కూడా మంచిగా అయ్యింది. ఏమంటే బీరకాయ కూర నిజంగా చాలా సూపర్ అయిందబ్బా, స్మెల్తోనే ఇట్లా అదిరిపోతుంది. ఇది చికెన్ కూడా స్మెల్ అయితే బాగా వస్తుంది. మా టోకీకి అయితే పెట్టేసిన. ముందు ఆమెకు పెట్టాలి, ఆమెకు పెడితేనే తర్వాత నాకు తిన్నిస్తుంది. బీరకాయ మటన్ స్మెల్ అయితే అదిరిపోయింది. నేను నల్లి బొక్కలు అయితే వేయించిన, అలాగా స్పెషల్గా తీసుకున్నాను. మళ్ళీ మటన్ కాకుండా అలాగా నల్లి బొక్కలు ఎక్స్ట్రా వేయించిన. మా ఫ్యాన్ ఉంది కదా, నల్లి బొక్కల ఫ్యాన్, ఇద్దరం ఉన్నాం, మళ్ళీ ఇద్దరం కొట్లాడుకుంటాం నల్లి బొక్కల కోసం అనేసి నల్లి బొక్కలు అయితే ఎక్కువ వేయించిన. నిజంగా బీరకాయ మటన్ ఎంత సూపర్ అవుతుందబ్బా. తినకముందే చెప్తున్నా, తిన్నాక ఇంకేందో. ఆహా, నిజంగా టమాటా వేయలేదు నేను బీరకాయ మటన్లో, టమాటా వేయకుండానే బీరకాయ మటన్ వండిన, కానీ మస్తు సూపర్ టేస్ట్ అయింది. కారం, పసుపు, కారము, ఆ ఉప్పు, ఆ బీరకాయ టేస్ట్ అయితే మస్తు తెలుస్తుంది, బాగుంది. ఇంకా ఏమేమి వేసి వండొచ్చో మటన్లో చెప్పండి. నా వీడియోలు చూస్తే కామెంట్ చేయండి, మటన్లో ఇంకేం వేసి వండొచ్చో. బీరకాయ అయితే వేసిన, ఇంకా బెండకాయ అయితే వేయలేము మనము. బీరకాయ ఇంకా చామగడ్డ నాకు నచ్చదు, అంటే అప్పుడప్పుడు కూర వండుకోవచ్చు, చామగడ్డ చారు చేయొచ్చు. మటన్లో ఇంకేమేమి వేసి వండాలనో నచ్చితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే. నల్లి బొక్క అయితే తింటున్నా, మా టోకి మాత్రం ఊరికొచ్చి కూర్చొని నిలబడ్డది. నల్లి బొక్క సౌండ్ రానియదు ఆమె. ఇట్లా నల్లి బొక్క తింటుంటేనే ఆమెకు తెలిసిపోతుంటుంది, సౌండ్ వస్తుంది కదా, ఇక సౌండ్కి వచ్చి నిలబడుతుంది. బీరకాయ మటన్ అయితే నిజంగా సూపర్ అయింది. చికెన్ కూడా బాగా టేస్ట్ అయింది అబ్బా. నేను ఎట్లా అవుతుందో అనుకున్నా కానీ ఆ గ్రేవీ థిక్నెస్ మంచిగా అయింది. నేను ఏమనుకున్నా పిల్లలు తింటారో లేదో అనుకున్నా కానీ ఆ గ్రేవీతోని నేను చేసిన ప్రయోగం, పెరుగు బేసన్ వేసి చేసిన కదా, మంచిగా అయితే అయ్యింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం, ఒక చెట్టు మీద కోతులం కదా. ప్లీజ్.